హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ 6 నుంచి అయితే ఇంకా 10 వరకు అయితే ఏం పనులు అయితే చేస్తున్నానో మీకైతే షేర్ చేయబోతున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. టైం వచ్చి చూసారు కదా, ఇంకా 6 అయిపోయింది. ఇంకా 6 నుంచి అయితే ఇంకా నేను పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా పిల్లలు లేపాలి. సో పడుకునే ఉన్నారు. ఫస్ట్ నేను ఇంకా నేనే లేసాను అనమాట. ఇంకా మా అత్తయ్య గారు అయితే ఒక 5 to 6 minutes అయితే ఇంకా ముందు లేసారు మా అత్తయ్య గారు. ఇంకా నిన్న నేనే ముందు లేసాను అనమాట. ఇంకా బట్టలు అయితే నైట్ నానబెట్టాను కదా, ఇంకా బట్టల పని ఇంకా మూలైతే ఇంకా అంట్లు ఉన్నాయి. సో రాత్రి అయితే ఒంట్లో బాగైతే రాత్రి ఈవినింగ్ అయితే చేయలేదనమాట. ఇంకా బయట అయితే వేసేసే ఇంకా అట్లాగే ఉంచేసాను. ఇక్కడైతే చూడండి మేక పిల్లలు అయితే 3 పిల్లలు అయితే పెట్టిందనమాట. ఏమో ఏమో కానీ అసలు అది మరీ చిన్నగా సన్నగా పుట్టాయి అనమాట. సో మేకల్ని క్లీన్ అయితే చేసుకుంటూ ఉంటుంది ఇంకా మా అత్తయ్య గారు. ఇంక ఈ లోపు అయితే నా పనులు కూడా కంప్లీట్ అయితే చేసుకుంటాను. సో పొద్దు పొద్దున్నే చాలా అంటే చాలా చల్లగా ఉందండి అసలు, కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది మార్నింగ్ లెగితే మాత్రం. అసలు నాకు చాలా ఇష్టం అండి బాబు. అసలు ఇక్కడికి వచ్చిన నాకు పొద్దున్నే లేగడం అయితే ఇంకా ఆ మధ్యన అయితే లేచేదాన్ని కాదు. ఇప్పుడు పిల్లల స్కూల్కి వెళ్ళిన కాడ నుంచి ఇద్దరికి మరి టైం లోపే ఇంకా పంపించాల్సి వస్తుంది. వాళ్ళ వల్ల అయితే కొంచెం తొందరగానే లెగుస్తున్నాను. ఇందులో పని కూడా ఇంకా పెందరగాడే చేసుకుంటున్నాను అనమాట. ఇంకెక్కడైతే మేకలను బయట కట్టేసి అదంతా క్లీన్ అయితే చేసుకుంటుంది ఇంకా ఆవిడైతే. సో ఇంకా నా పనులు ఇంకా నేను చేసుకున్న నా పిల్లల పనులు, ఇంకా నేను టిఫిన్ వేయడం, పాలు గాయడం, ఇంకా మా పిల్లల పనులు నాకైతే సరిపోతాయి. సో పొద్దు పొద్దునే చూడండి అంత మంచి అయితే పట్టిందో అసలు. ఇక్కడేమో పర్వాలేదు కానీ పల్లెటూరులో అయితే విపరీతంగా మంచి అయితే పట్టేస్తుంది, అసలు మనుషులు కూడా కనిపించరు, అంతలా పడుతుంది అనమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ కూడా సో బాగా చలిగా ఉంటుంది. అసలు స్వెటర్లు కూడా తీసుకోలేదేమో, ఉన్నది ఒక రోజైనా బాగా చలిగా ఉంది. పొద్దున్నే లేచాను అదైనా 5 గంటలకు అక్కడ. సో ఇక్కడైతే 6 అయింది, 6:10కి ఎట్లాగో లేచాను. ఇంకా మా పిల్లల్ని కూడా లేపాలి ఇంక ఇప్పుడైతే తర్వాత. సో ఇప్పుడైతే స్టవ్ దగ్గర అయితే ఎంగిలి గిన్నెలు ఏమైనా ఉంటే బయట వేసేసి ఇంకా స్టవ్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను స్టవ్ దగ్గర అయితే. సో పొద్దున్నే నా డ్యూటీ ఇదనమాట. లెగడమే కొంచెం స్టవ్ అది పై పైన క్లీన్ అయితే చేసుకుని కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టుకుని ముందు తాగుతాను అనమాట. ఇంకా తాగినాకైతే పిల్లలు లేపడమా, లేకపోతే ఏదైనా టైం ఉంటే చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే బయట అయితే చేసుకోవడమా, జస్ట్ ఏదో ఒకటి ఉంటుంది అనమాట, ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. సో నా డైలీ వ్లాగ్స్ అనమాట. ఇది మార్నింగ్ రొటీన్ మీకు షేర్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో అందరూ అలాగే చేసుకుంటారు, ప్రతి ఆడవాళ్ళు, పనులకి వెళ్ళే వాళ్ళు మరీ అనమాట. సో అన్నం కూర కూడా పొద్దున్నే వండేసుకుని ఇంకా పల్లెటూరులో వెళ్ళిపోతూ ఉంటారు. సో నేను లంచ్కి ఇంకా మధ్యాహ్నమే లంచ్ చేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ అయితే అసలు ఒక రకంగా పని ఉండదు అనమాట. సో ఇక్కడైతే చెప్పాను కదా, ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. సో ఇంక ఈ లోపు అయితే వేడి నీళ్ళు పెట్టేసుకుంటాను, కాగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ఇంకా మా వారైతే ఇంకా లేస్తారు. ఇంకా లేచినాకైతే టిఫిన్ తెస్తానన్నారు.
సో ఇంక ఇదనమాట. ఇంకా హాట్ వాటర్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా కొంచెం లేకంగానే ఫేస్ వాష్ అది చేసుకొని కొంచెం వాటర్ అయితే వేడి నీళ్ళు తాగేస్తాను. సో ఈ లోపు అయితే ఇంకా పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఇంకా కూలింగ్ తగ్గడానికి అయితే బయటకు తీసి పెట్టేసుకుంటాను. ఇంక ఈ లోపు పిల్లలు రెడీ అయిపోయినాకైతే పాలు కూడా కాసేసి సో టిఫిన్ చేసినాక కొంచెం పాలు ఇచ్చేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు వాళ్ళైతే. సో కూలింగ్ తగ్గితే ఒక 10 నిమిషాలు పెట్టేస్తాను, 10-15 నిమిషాల తర్వాత. పిల్లలు ఇంకా ఈ లోపు అయితే లేస్తారేమో అనుకున్నాను, కాకపోతే లేకలేదు. ఇంకా నేను లేపాలి, ఇంక వెళ్ళి ఇంకా పడుకునే ఉన్నారనమాట. టైం వచ్చేసి 6:30 దాటుతుంది. సో 8:45 కల్లా ఇంకా ఆటో వచ్చేస్తుంది అనమాట, ఇంకా స్కూల్ ఆటో ఎక్కించుకెళ్ళడానికి. సో ఈ లోపు అయితే వీళ్ళని రెడీ చేస్తే ఇంకా వీళ్ళ పని అయితే సరిపోతుందండి. 9 వరకు అయితే ఇంకా పిల్లల పని అయితే సరిపోతుంది అనమాట. ఇంక లేపుతాను, ఇంకా వాటర్ అయితే తాగినాకైతే ఇంకా లేపుతాను. ఇంక ఇక్కడైతే మేకలను అయితే బయట కట్టేసింది. ఇంక ఈ లోపు బట్టలు కూడా ఉతికేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు లేవలేదు కదా, 7 కల్లా అయితే పని కంప్లీట్ అయితే చేసుకుంటాను. 7 కరెక్ట్గా అయితే పిల్లలు లేపుతాను. పిల్లలు లేపేసి ఇంకా వాళ్ళకి బ్రష్లు ఇచ్చేసి ఇంకా రూమ్లో బెడ్షీట్లు సర్దడం అని ఇంక తర్వాత చేసుకుంటాను అనమాట. మీకు తప్పనిసరిగా అయితే వీడియో అనేది అది మొత్తం పనులు అనేవి మీకు షేర్ చేస్తాను. కానీ 7 కల్లా అయిపోయింది. ఇంకా పిల్లల్ని లేపాలి ఇంక ఇప్పుడైతే.
క్యాప్ పెట్టుకోవాలి ఉండు, సరేనా? సరే, ఈ లోపు అయితే నేను మంచం అయితే ఇంకా లోపలికి తోసేస్తాను. ఇంకా దుప్పట్లు కూడా మడత పెట్టుకోవాలి. బట్టలు అది ఉతుకాను, ఇంకా జాడించలేదండి, జాడిస్తాను. అంటే కంఫర్ట్ ప్యాట్లు ఆ గదిలో ఉన్నాయి. ఈ మంచం లోపలికి వెళ్ళకపోతే ఆ డోర్ ఓపెన్ అవ్వదు అనమాట. అందుకనేసి ఇంక ఇది తీసేసి కొంచెం జాడించి ఇంకా లోపల పనులు చేసుకుంటాను. చాలా తోసినా వెళ్తలేదు. జిప్ అవసరం లేదు నాన్న, కొంచెం ఏ ఆగితే ఇంకా బ్రష్ చేయాలి, స్నానం చేయాలి. నేను వేడి నీళ్ళు కాసేస్తాను ఇప్పుడు, అలా ఉంటే అందాక బ్రష్ అవసరంలా. నిన్న స్కూల్లో పడిపోయాడంటండి, పెదమైతే వాసిపోయింది, బెంచికి తగిలిందంట, ఫేస్ వెళ్ళి తగిలింది. అది పై పెదవైతే వాసింది పిల్లోడికి. తగ్గిపోతే ఇప్పుడు స్వెటర్లు వేసుకుని ఎక్కడికి వెళ్తున్నారు? బయటగా, బయట ఆడుకుంటాక మంచులో జలుబు చేసేద్ది.
ఈ లోపు అయితే బ్రష్లు అయితే ఇచ్చేసి ఇంకా నేనైతే లోపల ఇంకా బెడ్షీట్లు అన్నీ ఇంకా మంచం తోసాను కదా, ఇంకా దుప్పట్లు బెడ్షీట్లు ఈ చిన్న చిన్న దుప్పట్లు ఇంకా పెద్ద దుప్పట్లు అన్నీ ఒకే చాట ఉన్నాయి. ఇంకా అవన్నీ ఫోల్డ్ చేసి ఇంకా ఆ గదిలో అయితే పెట్టేసుకుంటాను. సో వాళ్ళైతే ఇంకా పెద్ద బాబుకి అయితే బ్రష్ ఇచ్చేసి అంటే ఇద్దరికి ఇచ్చాను. సో ఇంకా తోముతున్నారు అనమాట. తోముతున్నారు ఆడుతున్నారు కూడా తెలియదు కానీ నేను లోపల ఉండి పని చేసుకుంటున్నాను. ఇంకా మా వారు అయితే ఇంక ఈ లోపు అయితే టిఫిన్ తేవడానికి వెళ్ళారు. ఇంకా ముందు చూసే ఉంటారు, టిఫిన్ తేవడానికి వెళ్ళారనమాట. నేను లేచిన తర్వాత ఇంకా ఆయన లేచారు. ఇంకా పిల్లలకి ఎలాగో టిఫిన్ తేవాలి, లోపు పిల్లలు పని చేయాలి, ఇంట్లో పనులు అవ్వాలి, ఇంకన్నీ అవ్వదనేసి ఇంకా లెంగానే టిఫిన్ తేవడానికి వెళ్ళాడు. ఇంక ఈ రోజైతే టిఫిన్ అయితే ఇంట్లో వేయలేదండి. ఇంకా నిన్న అయితే ఇడ్లీ వేశాను. ఈ రోజు అసలు టిఫిన్ వేయలేదనమాట. ఎందుకంటే ఇంకా నిన్న మినపప్పు ఇవన్నీ సరుకులు అయితే అయిపోయాయి. ఇంకా వెళ్ళాలి డీమార్ట్కి వెళ్ళి ఇంక మొత్తం ఇంట్లో సరుకులు కిచెన్లో ఐటమ్స్ ఏమేమి అయిపోయినాయో చూసుకొని ఒకరోజు వెళ్ళి తెచ్చుకుని రావాలన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి అన్నీ అయిపోయినాయి, ఉన్నాయి మాత్రం ఉన్నాయి కూడా కంప్లీట్ చేసేద్దామని అనుకున్నాను, ఒకేసారి తెచ్చుకోవచ్చు అనేసి. సో అందుకనేసి ఇంక ఈరోజు టిఫిన్ వేయలేదు. ఇంకా బయటకు వెళ్ళి ఇంకా ఆయన తెస్తానన్నాడు. అంటే ఒక మధ్య మధ్యలో 3 రోజులు 4 రోజులు టిఫిన్ వేస్తాను, మళ్ళీ ఒక 2 వారంలో ఒక 2-3 రోజులు బయటే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా వారం అంతా ఇంకా అలా గడుస్తుంది ఒక వారము. నేనేమో ఇడ్లీ వేసాను. ఇంక నిన్నే మధ్యాహ్నం అంటే ఈవినింగ్ దోశల పిండి నానబెడదాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. నాకు ఇంట్లో పని అవ్వలేదు. ఇంకా పిల్లలు వచ్చే 5:30 5 అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళ పని అయితే సరిపోతుంది నాకైతే. ఇంకా ఈవినింగ్ 5 గంటల నుంచి అయితే 9:30 వరకు సరిపోతుంది. ఇంక ఇక్కడైతే పాలు కూలింగ్ తగ్గినాయి, ఇంకా పాలు అయితే కాచేస్తున్నాను.
వెళ్ళు తొందరగా వెళ్ళి స్నానం చేసి వచ్చేసి వెళ్ళి యూనిఫామ్ కూడా తీసేసా. వెళ్ళు బ్రష్ చేసి తొందరగా వచ్చే స్నానం చేసి. సో ఈ లోపు అయితే ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను.
ఇల్లు క్లీన్ చేయడానికి అయితే చూడటానికి అయితే చిన్నగానే ఉందండి. ఇంకా మంచం కింద అయితే క్లీన్ చేయడానికి చాలా కష్టం అనమాట. మాది అసలు ఒక రకంగా ఉండదు, అసలు లేవనన్నా లేగదనమాట. కొంచెం ఒంగొని తొడవడానికి కూడా లేదు, కింద ఇంకో మంచం ఉంది కదా. సో ఇంకా అదైతే ఈవినింగ్ ఒకసారి అయితే రోజుకు ఒకసారి అయితే తుడుస్తాను మంచం కింద అయితే, 2 పూటలు అయితే తుడవను. సో పడుకునేటప్పుడు మొత్తం క్లీన్ అంతా ఇల్లు అంతా క్లీన్ చేసుకుని ఇంకా బెడ్షీట్లు అవి సర్దుకుని పడుకుంటాం కదా, ఇంకా అప్పుడు మాత్రమే మంచం కింద తుడుస్తాను ఒక్కసారి. సో బాగా ఒంగొని తుడవాలన్నమాట. అసలు నాకైతే నడుము నొప్పి వచ్చేస్తుంది బాగా కింద. సో అప్పుడైతే ఒక పూటే తుడుస్తాను. ఇంకెక్కడైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను పొద్దు పొద్దున్నే. ఇంకా మా పిల్లలైతే బ్రష్ చేసి ఇంకా స్నానం చేసి రావడానికైతే ఇంకా బయటకైతే వెళ్ళారు. వాళ్ళకైతే ఇంకా వేడి నీళ్ళు అయితే కాసి ఇచ్చేసాను అనమాట. ఇంకా బకెట్లో పెట్టి వేడి నీళ్ళు కాసి ఇచ్చేసాను. సో ఇంకెక్కడైతే ఇల్లు క్లీన్ చేసుకుంటే మిగతా పనులన్నీ ఇంకా తర్వాత చేసుకుంటాను. బట్టలు కూడా ఇంకా జాడిచ్చేసేయను. జాడిచ్చేసి నాకైతే ఇంకా అంట్లన్నీ చూసారు కదా, ఇంకా అవి తోమాలి. పిల్లలకి యూనిఫామ్ అది వేసి టిఫిన్ పెట్టినాకైతే ఇంకా అంట్లు పని చేసుకుంటాను. ఈ లోపు తినేస్తారు. ఇంకా రాగానే అదే నా అంట్లు పనంగానే పిల్లల్ని అయితే ఇంకా స్కూల్కి పంపించినాకైతే ఇంకా ఏం పనులు ఉన్నాయో మొత్తం మీకైతే షేర్ చేసుకుంటాను. ఈరోజు చెప్పాను కదా, ఇంక ఈరోజు ఈ 2 ఇడ్లీ ఒక దోశ అనమాట. ఇంకా అవి తెచ్చారు ఇంకా మా వారైతే. సో పిల్లల దగ్గరికి వెళ్ళారు, ఇంకా తోముతున్నారా లేదా ఆడుతున్నారా అనేసి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడమని చెప్పారనమాట. ఇంకా బయట ఉన్నారు ఆయన కూడా. నేనేమో ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ చిన్న గది, ఈ ఇవతల గది మాత్రమే నీట్గా కంప్లీట్గా అయితే తుడుచుకున్నాను. ఇంకా కిచెన్ అయితే తుడవలేదండి, పై పైన తుడిచి పక్కన పెట్టాను. ఇంకా తర్వాత తుడుచుకుంటా అనేసి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట.
సో ఓకేనండి, ఇంకా పిల్లలు అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది పిల్లల పని అయితే, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మా వారైతే ఇంకా బ్యాగులు తీసుకుని వెళ్తున్నారు ఇంకా హడావుడికి అయితే. సో ఆటో కూడా వచ్చేసింది, అదిగోండి ఇంకా ఆటో. ఇంకా మా పెద్ద పిల్లోడు వెళ్ళిపోయాడు, ఇంకా వెళ్ళిపోయి కూర్చున్నాడు అనమాట ఆటోలో. ఇంకా మా చిన్న బాబు కొంచెం ఎప్పుడు లేటే, కొంచెం లేట్గా తింటాడు వాడైతే, చిన్నోడు కదా. సో ఇంకెక్కడైతే వాళ్ళు వెళ్ళిపోయినాకైతే కొంచెం బ్రష్ అయితే చేసి ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాము. టీ అయితే కాగుతుంది అనమాట. వెళ్ళి పంపించి ఇంకా ఆయన బ్రష్ అయితే చేస్తున్నాడు. ఇంకా షాప్కి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అవ్వాలి కదా, ఇంకా టీ పెడుతున్నాను. ఇంకా ఆయనకి నాకైతే టీ పెట్టుకుని కొంచెం ఎండలో కూర్చొని తాగుతాము పిల్లలు వెళ్ళంగానే. సో పొద్దున్నే లెగిసాను కదా, మొత్తం జలుబు చేసిందండి. ఇంకో 2-3 రోజుల నుంచి అయితే మరీ పొద్దున్నే లెగుస్తున్నాను. జలుబు చేసి పని చేసినా చెప్పిన ఒక్కోసారి పొద్దున్నే లెగిసిపోతున్నాను అనమాట. జలుబు చేసింది. ఇంకా అంట్లు కూడా తోమేశాను. అంట్లు తోమినాక ఇంకా పిల్లల్ని పంపించినాక టీ పెట్టుకున్నాం అనమాట. ఇంక ఈరోజు ఇంకా టిఫిన్ అయితే చెయ్యాలి. టిఫిన్ చేసినాకైతే ఇంకా బట్టలు అయితే ఆరేసేయాలి. కంఫర్ట్లో పెట్టాను, ఒక 10 నిమిషాలు పావు గంట పెడతాను అనమాట. కంఫర్ట్ వాటర్లో కంఫర్ట్ 2 ప్యాకెట్లు వేసేస్తాను. సో ఓకేనండి, ఇంకా బయట టీ అయితే తాగేసాము ఎండలో కూర్చొని. ఇంక ఇవన్నీ చిన్న చిన్నవి అయితే సింక్లో వేసేసుకుంటాను. మా ఎక్స్ట్రా టిఫిన్ చేసిన టీ తాగిన ఎక్స్ట్రా గిన్నెలు కూడా అయిపోయినాయి, ఇంకా సింక్లో వేసేసుకున్నాకైతే. సో ఇప్పుడు టిఫిన్ చేయాలి. ఇంకా టిఫిన్ చేసినాకైతే ఇంకా బట్టలు అయితే ఆరేసేస్తాను. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోద్ది మ్యాక్సిమం. పిల్లలకైతే ఇంకా మార్నింగ్ ఎగ్ దోశ అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా మాకైతే అంటే రోజు ఎగ్ అయితే తినను, కానీ వాళ్ళకు కూడా ఇడ్లీ తెచ్చు, ఇడ్లీ కూడా పెట్టాలి కదా ఇంకా బయట నుంచి అనుకున్నా. కానీ ఇంట్లోనే ఇడ్లీ ఎక్కువ వేస్తూ ఉంటాను, దోశలు ఇడ్లీలే, మిగతా పూరీలు కానీ ఏమి వేయను. సో ఎందుకని అంత ఇంట్రెస్ట్ కల్పించదు, టైం కూడా కుదరదు అనమాట. టిఫిన్ వేడి ఈజీగా ఉన్న టిఫిన్ అయితే వేస్తూ ఉంటాను నేనైతే. ఇంక ఈరోజు ఇంకా బయట ఒక దోశ ఇంకా 3 ఇడ్లీలు అనమాట. ఒక్కొక్క దోశ పలసకేసి ఒక దోశ, చిన్న చిన్న ఇడ్లీలు ఇంకా 3 అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఆయనకి సేమ్ అనమాట. ఇంకా ఆయన కూడా కూర్చొని పక్కన అయితే తింటున్నాడు. సో ఇంకా రెడీ అవుతున్నాడు అనమాట. ఇంకా షాప్కి అయితే ఇంకా బ్రష్ చేసి ఇంకా టీ పెట్టాను కదా, ఇంకా స్నానం చేయొచ్చు, టిఫిన్ తింటున్నాడు ఆయన కూడా. ఇంకా నా పని కూడా ఇంకా కంప్లీట్ అవ్వచ్చిందండి. టైం వచ్చేసి 9:10 9:15 అయితే అలా అవుతుంది టైం వచ్చేసి. ఇంకా టిఫిన్ తినంగానే ఇంకా బట్టలు ఆరేస్తే అసలు పొద్దున్నే పని మాత్రం కంప్లీట్ అయిపోయింది అని అనుకోవచ్చు, చెప్పొచ్చు. ఇంకా తర్వాత అయితే వంట పని ఉందండి. ఇంకా మధ్యాహ్నం ఇప్పుడు వెళ్ళి టిఫిన్ చేసినాక బట్టలు ఆరేసినాకైతే కూరగాయలు తెచ్చి ఇంకా వంట అయితే ఉంది, వంట పని అయితే చేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ 11 గంటల నుంచి వంట చేసుకుని 12:30 వరకు అయితే ఇంకా కిచెన్లో అయితే సరిపోతుంది నాకైతే. ఇంకా 12:30 నుంచి పిల్లల స్కూల్లో అయితే సరిపోద్దండి. నా డ్యూటీ అయితే ఇంకా ఇక్కడ ఎలా ఉంటుంది, 2 గంటలన్నర కాదు కాదు 2, 2:30 వరకు అయితే అట్లాగే ఉంటుంది నా డ్యూటీ వర్క్. ఇంకప్పుడు 2:30కు ఫ్రీ అవుతాను. ఏ సినిమా పెట్టుకునో చూస్తా, లేకపోతే ఫోన్లో ఏదన్నా ఎడిటింగ్ చేసుకోవాలన్నా వీడియోకి సంబంధించింది ఏదన్నా ఉండాలన్నా ఇంకా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అయితే చేస్తాను కదా, ఇంకా బట్టలు అయితే ఆరేయడానికి అయితే పైకి వచ్చేసాను.
సో ఓకేనండి, ఇంకా లాస్ట్ ఫైనల్ పని అనమాట. ఇంకా ఇది చేస్తే ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇక వంట పని పెట్టుకోవాలన్నమాట. వంట ఏం చేస్తున్నా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. తప్పనిసరిగా అయితే వీడియో అయితే ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ కూడా ఇవ్వండి అబ్బా ప్లీజ్. చిన్న మీరు ఇచ్చే లైక్ అనేది మన వీడియోస్ చాలా మందికి రీచ్ చేస్తుంది అనమాట. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ నుంచి సపోర్ట్ ఇంకా చిన్న లైకే కోరుకునేది. సో ఇక్కడైతే చెప్పాను కదా, మంచు కూడా అసలు తగ్గలేదండి. 9:30 అవుతుంది. 9:15కి అయితే టిఫిన్ చేశాను. 9:30కి బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే బజార్ వెళ్ళాలి. కొంచెం హెయిర్ అయితే సరి చేసుకుని, సో ఫేస్ అయితే క్లీన్ చేసుకుని ఇంకో ఇప్పుడు బజార్ అయితే వెళ్ళి రావాలి. మాకు దగ్గరే కదండి, పెద్ద ఊరేం కాదు, పెద్ద ఊరే వెళ్ళని అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ అనమాట. సో బండి మీద వెళ్ళి ఇంకా అలా తెచ్చే ఏం కావాలో కూరగాయ అనేది తీసుకుని వచ్చేస్తాను. సో చూస్తూ ఉండండి Bhanu Ram vlogs, Teluguvlogs అనమాట. ఇంక విలేజ్ స్టైల్లో ఉంటాయి అండ్ సిటీలో కూడా అంటే ఏ విధంగా ఉంటారో సో అది కూడా ఉంటాయి అనమాట. సో హోమ్ వ్లాగ్స్ అనమాట, మీకు నచ్చితే అనుకుంటున్నాను. సో బట్టలు అయితే ఇంక ఈ టైము చిన్నపిల్లల బట్టలు అయితే, అంటే మా ఇద్దరు చిన్నపిల్లల బట్టలు అయితే వేస్తాను, ఈ టైము పెద్ద వేస్తాను అనమాట. ఎందుకంటే మా వారు షర్టు పీటలు తెస్తారు, ఇంకా అప్పుడప్పుడు తరిపి ఆడపెట్టడానికి అనేసి ఇంకా 2 తీగలు అయితే ఎక్స్ట్రా కట్టారండి. ఎప్పుడు తెస్తాయి ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు కదా, పని ఎప్పుడు వస్తుందా ఎప్పుడు రాదో కూడా తెలియదు. సో వచ్చినప్పుడు ఇంకా తడిపి వెంటనే ఆరేయచ్చు అనేసి ఇంకా ఎక్స్ట్రా తీగ ఖాళీగానే ఉంచుకుంటాను. సో ఇంకా గోడ పక్కన ఇంకో తీగ ఉందండి, ఇంకా వేస్టేజ్ ఏమైనా ఉంటే అటు వేసుకుంటాను, ఎక్స్ట్రా ఇక్కడ వేయగా ఎక్స్ట్రా ఉంటే అటు సైడ్ వేసుకుంటాను అనమాట. సో చూస్తూ ఉండండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ రొటీన్ మీకు షేర్ చేస్తాను. తప్పనిసరిగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మీరు కూడా ఇంకెట్లాగే చేసుకుంటున్నారా లేకపోతే వేరే అంటే ఒకేలాగా పనులు ఉండవు కదండి. మనం చేసే పనులు బట్టి మనం బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనం చేసేదాన్ని బట్టి. సో అందరికి ఇలాగే ఉండాలని లేదు కదా. సో ఓకేనండి, ఇంకా ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా బట్టలు అయితే ఆరేస్తాను కదా, ఓకే కిందకి వెళ్ళిపోయి కొంచెం మార్కెట్కి అయితే వెళ్ళాలి. సో వంట బ్లాగ్ అయితే రేపు వస్తుంది. ఓకేనండి, బాయ్ బాయ్.